అందరికీ నమస్కారం. Welcome to Padma's organic garden. ఈరోజు మీకు టెర్రస్ గార్డెనింగ్లో చాలామంది అనుకుంటారు క్రీపర్స్ అంటే బీరకాయ, పొట్లకాయ, సొరకాయ, గుమ్మడికాయ, దోసకాయ, అమ్మో ఇట్లాంటి చెట్లను పెంచడం చాలా కష్టంగా ఉంటుంది, టెర్రస్ గార్డెన్లో కష్టం అని అనుకుంటారు. లేదండి, చాలా ఈజీగా మనం టెర్రస్ గార్డెన్లో తీగ క్రీపర్స్ని, తీగజాతి వెజిటేబుల్స్ అన్నిటినీ ఈజీగా అయితే గ్రో చేయొచ్చు. సంవత్సరం ఇయర్ మొత్తం ఈ తీగజాతి చెట్లు అనేవి మనకి క్రాప్ వస్తూనే ఉంటుంది. ఒక సమ్మర్లో మేలో ఒకటి దీని క్రాప్ అనేది కొద్దిగా తగ్గిపోతుంది. మిగిలిన టైం అన్నిట్లో మనం ఎప్పుడు బీరకాయలు, పొట్లకాయలు, సొరకాయలు మొదలైన తీగ జాతులను ఎప్పుడు మనం పెంచుకోవచ్చు. మరి ఈ తీగ జాతులకి ఎటువంటి కంటైనర్లు ఇవ్వాలి? కుండీలలో అయితే తీగజాతి చెట్లు అయితే అనుకున్నంతగా రావండి. వాటికి ఎట్టి పరిస్థితుల్లో మనం బ్లాక్ టబ్స్ వస్తాయి కదా, అలాంటి పెద్ద టబ్బుల్లో మాత్రమే వీటిని గ్రో చేయాలి. లేకపోతే చిన్న డ్రమ్ములు ఉంటాయి కదా, డ్రమ్ముల్లో అయినా గ్రో చేయాలే తప్ప పెద్ద సైజు కుండీలు, చాలా కొద్దిగా పెద్ద సైజు కుండీల్లో అయితేనే బలంగా మనం అనుకున్నంత క్రాప్ అయితే వస్తుంది. సరే, వీటికి మట్టి మిశ్రమం ఎలా కలపాలి? దీనికి మట్టి మిశ్రమం యూనివర్సల్ సాయిల్ అండి. సిక్స్టీ పర్సెంట్ మట్టి కలపాలి, థర్టీ పర్సెంట్ కంపోస్ట్ కలపాలి, వేపపిండి కలపాలి. మరి తీగజాతి మొక్కలు పెంచేటప్పుడు చాలామంది వీటిని మాకు గ్రో చేస్తున్నాం కానీ దాన్ని సరైన పద్ధతిలో అవి జర్మినేట్ అవ్వడం లేదు ఇత్తనాలు అనుకుంటారు. ముఖ్యంగా అందరూ చేసే మిస్టేక్ ఏమి అంటే ఇత్తనము సరిగా ప్లేస్ చేయకపోవడం అనమాట. ఆ ఇత్తనాలు అనేది ఎలా ప్లేస్ చేయాలో మీకు ఎగ్జాంపుల్ చూపిస్తాను. నేను ఇప్పుడు సొర పాదును పెంచుతున్నాను అండి. చూసారు కదా సొరకాయ ఇత్తనాలు. చాలామంది చూసారా, వన్ ఇంచు మాత్రమే లోతు తీసుకున్నా నేను. ఎక్కువ లోతులో పెట్టేసి మట్టి ఎక్కువ కప్పేస్తూ ఉంటారు, అందువల్ల అవి జర్మినేట్ అవ్వవు అనమాట. కొద్దిగా లోతే మీరు ఎక్కడైతే పెంచాలనుకుంటున్నారో చెట్టుని అక్కడ సొర విత్తనాలు నేను ఇలా రెండు పెట్టాను. లైట్గా ఇట్లా మట్టి వేయాలి అంతే. ఎక్కువ మట్టి వేస్తే కనుక ఇత్తనం జర్మినేట్ అవ్వదనమాట. వేసి కొన్ని నీళ్లు మాత్రమే పోయాలి. చాలామంది ఇత్తనం పెట్టేశాం కదా అని ఎక్కువ మగ్గులు మగ్గులు వాటరింగ్ ఇస్తారు. దానివల్ల ఇత్తనము కుళ్ళిపోయి అది చెట్టుగా జర్మినేట్ అవకాశాలు చాలా తక్కువ ఉంటుందన్నమాట. ఈ విధంగా చేశారంటే తీగజాతీలు అనేవి మంచిగా వస్తుంది. అంతేకాకుండా టెర్రస్ మీద మాకు ప్లేస్ చాలా తక్కువ ఉంది, మరి క్రీపర్స్ని ఎలా పెంచాలి అనుకుంటారు. ఏం లేదు, చూడండి నేను నా గార్డెన్లో ఉన్న క్రీపర్స్కి ఎలా అరేంజ్ చేశానో మీకు చెప్తాను. మా గార్డెన్లో ఉన్న ఎడ్జులు ఇవి, వీటన్నిటికీ మెస్ ఇలా కట్టించేసాం అనమాట. మనకి తీగజాతులు పెంచితే ఆ నీడలో మిగిలిన చెట్లు పెరగవు అనే అది కూడా మనకు ఉండదన్నమాట. సైలల్లో మనం ఇలా పెట్టేసేస్తే మనకు కావాల్సిన క్రీపర్స్ని ఈజీగా ఇలా మనము గ్రో చేసుకోవచ్చు అనమాట. మీ కార్నర్లో తీగజాతులు పెంచడానికి ట్రై చేయండి. మిడిల్లో ట్రై చేసామంటే ఆ నీడకి మిగిలిన చెట్లు అనేవి చక్కగా రావన్నమాట.
తీగ జాతులు ఇప్పుడు నా గార్డెన్లో ఉన్న బీర చెట్టుని చూపిస్తాను. చూసారు కదా, మన ఇంటికి కావాల్సిన బీరకాయలు కావాలి అంటే ఒక రెండు మూడు బీర చెట్లు అయితే సరిపోతుంది. బీర చెట్టు ఉంది, దీంట్లో గుమ్మడి చెట్టు ఉంది. తీగ జాతులు ఒకటే పెంచాలని లేదు, కలిసి కూడా చూడండి బీరకాయ ఉంది, దీంట్లో గుమ్మడి చెట్టు ఉంది, సొరకాయ కూడా ఇక్కడ ఉందన్నమాట. బీరకాయకి తీగ జాతుల్లో అందరూ ఎక్కువ ఫెయిల్యూర్ అవడానికి ముఖ్య కారణము పాలినేషన్ చేయకపోవడం అనమాట. నేను ఆల్రెడీ ఒక పాలినేషన్ గురించి ఒక వీడియో చేశాను, మళ్ళీ మీకోసం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది మార్నింగ్ కాబట్టి పూలు వడలిపోయినాయి. చూసారు కదా, బీర చెట్టుకి మేల్ ఫ్లేవర్, ఇది దీన్ని మేల్ ఫ్లేవర్ అంటారు. కాయ వచ్చి ఇలా ఫీమేల్ ఫ్లేవర్ అనమాట. ఈ రెండింటిని మేల్ ఫ్లేవర్ని తీసుకొని ఫీమేల్ ఫ్లేవర్ని రబ్ చేయాలి. ఇది ఈవినింగ్ మాత్రమే ఫ్లవర్ బ్లూమ్ అవుతుంది. ఆ టైంలో మనం వచ్చి పాలినేషన్ చేసాము అంటే ప్రతి కాయ నిలబడుతుంది అనమాట. మీకు అలా పాలినేషన్ చేయకుండా మర్చిపోయాను నేను ఒక కాయని, అది చూసారా ఎలా అయిపోయిందో, ఇట్లా అయిపోతాయి. పాలినేషన్ చేయకపోతే ఈ పిందెలు చాలామంది కంప్లైంట్ అనమాట, పండిపోతున్నాయి అంటే దానికి ప్రధాన కారణము పాలినేషన్ చేయకపోవడం అనమాట. చూసారు కదా, నేను తీగజాతి ఏమైనా త్రీ మంత్స్కి క్రాప్ అనేది స్టార్ట్ అవుతుంది. ఈ బీర చెట్టును నేను నాటుకొని మూడు నెలలు అయిపోయింది. కాయలు కూడా చూసారా, కాయ బీరకాయ కూడా కాయలు స్టార్ట్ అయిపోయినాయి. నేను నిన్నే కొన్ని కాయలు హార్వెస్ట్ చేశాను. ఇది అయిపోయే లోపల పక్కన ఇంకొక బీర చెట్టును పెట్టుకోండి. ఈ క్రాప్ అయ్యే లోపల మనకి ఇంకొక క్రీపర్ అనేది రెడీ అవుతుంది. ఈ విధంగా రెండు నుంచి మూడు క్రీపర్స్ కనుక ఉంటే మనకి ఇంటికి సరిపడిన కూరగాయలు అనేవి మనము హార్వెస్ట్ చేసుకోవచ్చు అనమాట. ఇది మా గార్డెన్లో ఉన్నటువంటి కాకర పాదు అనమాట. చూడండి, నేనైతే భూమిలో ప్లేస్ చేశాను. మీరు పెద్ద సైజు కంటైనర్లో కూడా మనము గ్రో చేయొచ్చు కాకరపాదు. ఇట్లా గోడకు మెస్ అనేది పెట్టేసాము అంటే అవి ఒక సైడ్ అనేది పెరుగుతుంటుంది. దాంట్లోనే గ్రేప్ కూడా ఉన్నాయి చూడండి, గ్రేప్ ప్లాంట్ కూడా అక్కడే ఉంది. ఇది కూడా ఒక క్రీపర్. ఈ గ్రేప్ ప్లాంట్ గురించి మీకు సపరేట్ మళ్ళీ ఒక వీడియో అయితే చేస్తాను. చూసారా ఎన్ని గ్రేప్స్ ఉన్నాయో చూసారు కదా. ఇక్కడ ఉన్న నాకు గుమ్మడి చెట్టు ఉంది, సొర చెట్టు ఉంది, బీరకాయ ఉంది. గుమ్మడికాయ చూసారా, ఆల్రెడీ నేను రెండు గుమ్మడికాయలు అయితే హార్వెస్ట్ చేశాను, ఇంకొకటి రెడీ ఉంది. బీరకాయ చూసారా ఎంత లేతగా, ఇంత పెద్దగైనా కూడా ఇది చాలా లేతగా ఉంటాయి. ఇది ఇంకొక క్రీపర్ అండి, నా గార్డెన్లో ఉన్నటువంటి దొండ చెట్టు అనమాట. అన్నిటినీ బీర, సొర, పొట్ల అన్నిటినీ సీడ్స్ ద్వారా పెంచుతాం. కానీ దొండ చెట్టును మాత్రము దొండ చెట్టు మొదల్లో బల్బ్స్ లాగా వస్తాయి, అంటే గడ్డల లాగా వస్తాయి అనమాట. వాటి ద్వారానే మనము పెంచుతాం అనమాట. ఈ దొండ చెట్టు గురించి కూడా నేను ఒక వీడియో చేశాను, కావాలంటే దాంట్లో చూడండి. ఈ దొండకాయలు చూసారా ఎలా వచ్చేసిందో. క్రీపరు దీనికైతే పాలినేషన్ చేయాల్సిన అవసరం లేదు. ఈ దొండ చెట్టు మాత్రం సెల్ఫ్ పాలినేషన్ అవుతుంది. కాకరకాయ చెట్టు కూడా సెల్ఫ్ పాలినేషన్ అవుతుంది. కేవలం మనము బీర, పొట్ల, సొర దో దోసకాయ కూడా సెల్ఫ్ పాలినేషన్ అవుతుంది. మరి ఈ తీగ జాతులకి ఎటువంటి పెస్ట్ వస్తుంది? వీటికి పెస్ట్ కూడా చాలా తక్కువ అని చెప్పాలి. కానీ పదహైదు రోజులకు ఒకసారి వేప నూనెను మాత్రం స్ప్రే చేయాలన్నమాట. వేప నూనెని స్ప్రే చేస్తూ బూడిద కూడా మనకి చాలా బాగా పనిచేస్తుంది అనమాట. ఈ విధంగా మనము మిద్దె తోటలో క్రీపర్స్ని చాలా ఈజీగా గ్రో చేయొచ్చు. దీనికి ఎటువంటి మూడు వందల అరవై ఐదు రోజులు కూడా మనం దీని నుంచి క్రాప్ తీసుకోవచ్చు. మరి ఇంకెందుకు, ఈ రోజు నుంచే మీ మిద్దె తోటలో క్రీపర్స్ని ఈజీగా ఇలా గ్రో చేయండి. Thank you.